సిద్దిపేట జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ సర్కిల్ వద్ద BRSV ఆధ్వర్యంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫ్లెక్సీని పినాయిల్తో పోసి బ్రష్తో తోమి వినూత్న నిరసన కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమంలో BRSV జిల్లా అధ్యక్షులు రెడ్డి యాదగిరి, పట్టణ అధ్యక్షులు గరిపల్లి మహిపాల్ గౌడ్ కలిసి మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ పాల సాయిరాం మాట్లాడారు. నిన్న ఖమ్మం సభలో తెలంగాణ ఉద్యమ నాయకుడు, ప్రజల గొంతుకైన మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావుపై వ్యక్తిగతంగా దూషించడం పట్ల సభ్య సమాజం సిగ్గుపడుతుందన్నారు. భారతదేశంలో ఉన్న ఏ ముఖ్యమంత్రి కూడా ఇలాంటి మాటలు మాట్లాడారని, ముఖ్యమంత్రి భాష పదజాలం మార్చుకోవాలని హితో పలికారు. ఇష్టారీతిగా మాట్లాడిన రేవంత్ రెడ్డిది నోరు కాదని భావించి ఫినాయిల్ బ్రష్తో శుభ్రం చేస్తామన్నారు.
క్షమాపణ చెప్పాలి హరీష్ రావు గారికి వెంటనే. క్షమాపణ చెప్పాలి వెంటనే.